ఈడెన్ గార్డెన్స్లో వార్ వన్ సైడ్ అయిపోయింది. ఇంగ్లాండ్తో తొలి టీ ట్వంటీలో టీమిండియా గ్రాండ్ విక్టరీ కొట్టింది. సో ఊహించని విధంగా, అంటే ఇంగ్లాండ్ జట్టుని మనం తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి మధ్య చాలా వన్ సైడ్ విక్టరీగా అందుకనే అందుకుందని చెప్పాలి టీమిండియా. ఎందుకంటే కంప్లీట్గా డామినేట్ చేసింది, అటు బౌలింగ్ కానీ ఇటు బ్యాటింగ్ కానీ. ఏ దశలో కూడా ఇంగ్లాండ్ జట్టు టీమిండియాకి ఎటువంటి పోటీ ఇవ్వలేకపోయింది. మనం చూసుకోవచ్చు, టాస్ గెలిచడంతోనే అక్కడ టీమిండియా సగం మ్యాచ్ గెలిచినట్టు చాలామంది అంచనా వేశారు. ఎందుకంటే ఈడెన్ గార్డెన్స్లో ఎప్పుడు కూడా చేజింగ్కి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి, డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది. సో బౌలర్లు మాత్రం ఇంగ్లాండ్కి ఒక భారీ స్కోర్ చేసే అవకాశం ఏమాత్రం ఇవ్వలేదు. సో ఏదైతే ఈ ఈ మ్యాచ్కి షమీని ఫైనల్ ఎలెవెన్లో కూర్చోబెట్టి అంటే చోటు లేకుండా చేయడం అనేది ఒక విధంగా షా అందరికీ షాక్ ఇచ్చినప్పటికీ కూడా, ఎందుకంటే ఒక ముందు జాగ్రత్తగా తీసుకున్నారా లేదా వ్యూహాత్మకంగా తీసుకున్నారా అనేది తెలియదు. ఫిట్నెస్ సమస్యలతో అంటే పూర్తి స్థాయి ఫిట్నెస్ లేకపోవడంతో షమీని పక్కన పెట్టారని ఒక వార్తలు వచ్చినప్పటికీ కూడా అర్షదీప్ సింగ్ ఒక్కడే పేస్ బౌలర్ టీమిండియా అటాక్లో ఈ మ్యాచ్కి సంబంధించి ముగ్గురు స్పిన్నర్లతో టీమిండియా బరిలోకి దిగింది. సో అర్షదీప్ సింగ్ పవర్ ప్లేలోనే రెండు కీలకమైన వికెట్లు. ఎప్పుడు కూడా టీ ట్వంటీలో పవర్ ప్లే అనేది చాలా కీలకం. ఏదైనా ఒక భారీ స్కోర్ సాధించాలన్నా at the same time bowling team ఆధిపత్యం కనబరచాలన్నా వాళ్ళకి వికెట్లు తీయాల్సి ఉంటుంది. సో అర్షదీప్ సింగ్ ఫస్ట్ రెండు మూడు ఓవర్లోనే అంటే రెండు కీలక వికెట్లు పడగొట్టడంతోనే టీమిండియాకు ఒక బ్రేక్ త్రూ ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఈడెన్ గార్డెన్స్లో మ్యాచ్ సాగే కొద్దీ స్లో బౌలర్లకి కాస్త అనుకూలంగా ఉంటుంది. సో ఈ పరిస్థితుల్ని టీమిండియా బౌలర్లు స్పిన్నర్లు పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారని చెప్పుకోవాలి. సో అర్షదీప్ సింగ్ ఏదైతే తన ఆరంభాన్ని ఇచ్చాడో పవర్ ప్లేలో ఒక రెండు వికెట్లు కోల్పోవడం అనేది ఇంగ్లాండ్కి మొదటి దెబ్బగా చెప్పాలి. ఇక మిగిలిన బ్యాటర్లకి ఎక్కడా కూడా టీమిండియా స్పిన్నర్లు అవకాశం లేదు. ఓకే, ఎప్పుడు కూడా ఇంగ్లాండ్ టీం ఇంగ్లాండ్ ఇంగ్లీష్ క్రికెటర్లు ఎప్పుడు కూడా స్పిన్ ఆడడంలో వాళ్ళకి బలహీనత ఉంటుంది. సో ఇక్కడ మరోసారి అది రిపీట్ అయింది. ఇంగ్లా ఇండియా స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి కానీ అక్షర్ పటేల్ కానీ రవి బిష్ణోయ్ కానీ ముగ్గురిని కూడా ఇంగ్లాండ్ బ్యాటర్లు ఏమాత్రం తమ అంటే క్రీజ్లో ఉండలేకపోయారు. వాళ్ళు స్పిన్ ఎదుర్కొంటూ క్రీజ్లో నిలవ నిలవ నిలవలేకపోయారని చెప్పుకోవాలి. సో కంప్లీట్గా అర్షదీప్ సింగ్ ఇచ్చిన ఆరంభం తర్వాత స్పిన్నర్లు కూడా సమిష్టిగా రాణించడం, సో కంప్లీట్గా నూట ముప్పై రెండు పరుగులకే ఇంగ్లాండ్ని ఆల్అవుట్ చేయడంతోనే మ్యాచ్ పూర్తిగా వన్ సైడ్ అయిపోయింది. సో ఇక్కడ బౌలింగ్ మార్పులు కానీ ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్ కానీ సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా చేశాడని చెప్పుకోవాలి. ముఖ్యంగా మనం ఏదైతే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అక్షర్ పటేల్ మీద ఒక ఉన్న అంచనాలు తన అంచనా తన మీద ఉన్న అంచనాలు నిలబెట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్గా డామినేట్ చేసే విధంగా ఈడెన్ గార్డెన్స్లో ఇంగ్లాండ్ బ్యాటర్లు ఇబ్బంది పెట్టే విధంగా తన బౌలింగ్ సాగింది. అలా మిగిలిన బౌలర్లు కూడా సపోర్ట్ చేశారు. అలాగే అర్షదీప్ సింగ్ ఏదైతే సిరాజ్ని పక్కన పెట్టి మరి ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్టర్లు సెలెక్ట్ చేశారో అర్షదీప్ సింగ్ కూడా ఈ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. స్టార్టింగ్లోనే వికెట్లు తీయడం, ఎందుకంటే పవర్ ప్లేలోను డెత్ ఓవర్స్లోను అతను రెగ్యులర్గా ఇండియాకి చాలా కీలకమైన బౌలర్గా ఉన్నాడు. సో మరోసారి తన సత్తా ఏంటనేది నిరూపించుకున్నాడు. సో చేసింగ్లో ఇంక మనం చూసుకోవచ్చు, ఓపెనర్ సంజు శాంసన్, అభిషేక్ శర్మ స్టార్టింగ్లోనే ఒక మంచి స్టార్ట్ ఇచ్చారు. సో సంజు శాంసన్ ఇరవై ఆరు పరుగులకి అవుట్ అయినా ఫస్ట్ వికెట్కి ఒక ఫార్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ అనేది కేవలం ఫోర్ పాయింట్ వన్ ఓవర్స్లోనే వచ్చింది. ఇక తర్వాత Abhishek Sharma one man show చేశాడు. సో షేక్ ఆడించినట్టే ఈడెన్ గార్డెన్స్ని తన అతని బ్యాటింగ్ ద్వారా కనిపించింది. బౌలర్ బౌలర్ బౌండరీని సిక్సర్ని అలవోగ్గా కొట్టేశాడు చాలా రోజుల తర్వాత. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అంతకుముందు ఆడిన సౌత్ ఆఫ్రికా టూర్లో అంతకుముందు కొన్ని ఇన్నింగ్స్లో అతను ఫెయిల్ అయినప్పటికీ కూడా ఈ సిరీస్తో అతనికి ఒక కీలకమైన బాధ్యతలుగానే తీసుకున్నాడు. దానికి తగ్గట్టుగానే ఇన్నింగ్స్ ఆడాడు. ఒక ఫాస్టెస్ట్ ఫిఫ్టీ వరల్డ్ క్రికెట్లో ఇంగ్లాండ్ మీద యువరాజ్ సింగ్ తర్వాత ఫాస్టెస్ట్ ఫిఫ్టీ చేసిన బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. ఒక విధంగా అభిషేక్ శర్మకి ఇది ఒక మంచి స్టార్ట్ అని చెప్పుకోవాలి. ఈ సిరీస్లో కంప్లీట్గా టీమిండియా ఈజీ విక్టరీ కొట్టడానికి చాలా అభిషేక్ శర్మ బ్యాటింగ్ చాలా సులభమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఈడెన్ గార్డెన్స్లో చేజింగ్ చేజింగ్ అనేది నార్మల్గానే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అబౌవ్ స్కోర్ను కూడా నిలుపుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఐపీఎల్లో one ninety eight runs highest స్కోర్గా నమోదైంది, దాన్ని కూడా కాపాడుకోలేని కాపాడుకోలేని పరిస్థితి ఉంది. అలాంటప్పుడు నూట ముప్పై రెండు రన్స్ ఎటువంటి పరిస్థితులు నిలబెట్టుకోలేదు అనేది మన బ్యాటింగ్ చూస్తేనే అర్థమైపోయింది. సో కంప్లీట్గా డామినేట్ చేసింది కాబట్టి ఇక్కడ ఈ మ్యాచ్లో ఇంకొక విశేషం ఏంటంటే అర్షదీప్ సింగ్ ఒక చరిత్ర సృష్టించాడని చెప్పుకోవాలి. వరల్డ్ టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన భారత్ బౌలర్గా రికార్డు సృష్టించాడు. ఈ క్రమంలో చాహల్ ఏదైతే నైంటీ సిక్స్ వికెట్స్తో చాహల్ రికార్డుని అతను బ్రేక్ చేశాడు. ఈ సిరీస్ అంటే ఈ మ్యాచ్ ముందు వరకు తొంభై ఐదు వికెట్లు తొంభై ఐదు వికెట్లతో చాహల్ కంటే వెనకబడి ఒక స్థానం వెనకబడి ఉన్నాడు. అయితే రెండు వికెట్లు తీయడంతోనే చాహల్ రికార్డుని బ్రేక్ చేశాడు. సో ఈ సిరీస్లో మరో వీడు మూడు వికెట్లు సాధిస్తే ఇండి వరల్డ్ క్రికెట్లో టీ ట్వంటీ ఫార్మేట్ సంబంధించి వంద వికెట్లు తీస్తున్న తొలి భారత్ బౌలర్గా అతను చరిత్ర సృష్టించాడని చెప్పుకోవాలి, సృష్టించబోతున్నాడు ఈ సిరీస్లో. సో మొత్తం మీద ఇంగ్లాండ్తో సిరీస్ని టీమిండియా చాలా ఘనంగా ఆరంభించింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ, అలాగే బౌలర్ల సమిష్టిగా రాణించడం, బ్యాటింగ్లో అభిషేక్ శర్మ ఒక హీరోయిక్ ఇన్నింగ్స్ ఆడడం ఖచ్చితంగా ఈ సిరీస్కి ఒక మంచి ఆరంభంగానే మనం చెప్పుకోవాలి.